దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు సువార్త పఠనం ద్వారా ప్రభువే తానే ఈ లోకానికి వచ్చినటువంటి జీవాహారం అనేటువంటి తెలుపుతూ ఉంటూ ఉన్నాడు. 5 రొట్టెలు 2 చేపల వలన అవి ఆ యొక్క నేపథ్యంలో ప్రభు ఈ లోకానికి తన యొక్క జీవాహారముగా ఇస్తూ ఉంటూ ఉన్నాడు, వస్తూ ఉంటూ ఉన్నాడు అని మనకు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. భౌతికమైనటువంటి ఆకలిని తీర్చినటువంటి ప్రభువు ఆధ్యాత్మికమైనటువంటి ఆకలిని కూడా తీర్చాలని మనందరం కూడా వేడుకుందాం. ఏ విధంగా అయితే భౌతికమైనటువంటి ఆకలిని శిష్యులకు అదేవిధంగా 5,000 మందికి తీర్చినటువంటి ఆ ప్రభువుని మనందరం కూడా ఈరోజు మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆకలిని తీర్చమని ఆయన కోసం ఎదురు చూడాలి. ఆయన యొక్క వాక్కు కోసం, ఆయన యొక్క దీవెనల కోసం ఎదురు చూస్తూ ఆయనను ప్రార్థన చేయాలి. ఈనాటి సువార్త పఠనంలో వారు మనం చూస్తే గిన 2 చేపలు 5 రొట్టెలు వారు ఉదార స్వభావంతో శిష్యులు వారికి ప్రభువుకి ఇచ్చారన్నమాట. ప్రభువుకి ఇచ్చినప్పుడు ఉదార స్వభావంతో చేసిన పని అధికముగా ఆశీర్వదింపబడుతుంది అని ప్రభు మనకు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, వారు ముందుగా స్వచ్ఛందంగా దేవుని దగ్గరికి వచ్చి ఇచ్చారు. ఇదిగో దేవా, మా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉంటూ ఉన్నాయని ఉదార స్వభావంతో స్వచ్ఛందంగా దేవునికి ఇచ్చినప్పుడు వారి యొక్క నిస్వార్థమైనటువంటి హృదయంతో వారు సమర్పించారు. అప్పుడే వారందరూ కూడా 5,000 మంది భుజించారు. మనం కూడా మన యొక్క జీవితంలో ఉదారంగా ఇచ్చినట్లయితే మనము కూడా అధికముగా ఫలాలు పొందుతామని మనకి ఈనాటి సువార్త ద్వారా ప్రభు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా మన యొక్క నిస్వార్థమైనటువంటి సమయమును, అదే విధముగా ప్రతిభను ప్రభుకి, అదే విధంగా ప్రభువు యొక్క సేవకై అర్పించినట్లయితే మనం కూడా ఆశీర్వదింపబడతాం, మనం కూడా దీవించబడతాం, మనం కూడా ప్రభు యొక్క రాజ్యంలో పేరు ప్రఖ్యాతులు పొందుతామని మనకు తెలియజేస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, పుచ్చుకోవడం కన్నా ఇవ్వడంలో ఎంతో ఆనందం ఉందని ఎంతో మంది కూడా అంటూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మనందరం కూడా దేవుని దగ్గర నుండి ఎంతో పుచ్చుకుంటూ ఉన్నాం, కానీ ఇవ్వడం కూడా ఇవ్వాలి, ఇవ్వడం కూడా నేర్చుకోవాలని ప్రభు మనందరినీ కూడా తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. అందుకే తాను ఈ లోకానికి వచ్చి తనను తాను రిక్తుని చేసుకుని తన యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టి సిలువలో మనందరి కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించినటువంటి ఆ దేవాది దేవుడు మన ముందు ఉంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క క్రీస్తుని అనుసరించినటువంటి బిడ్డలుగా మారడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈరోజు గురువుల యొక్క పండుగను మనందరం కూడా కొనియాడుతూ ఉంటూ ఉన్నాం. జాన్ మరియ వియాని యొక్క పండుగను మనం కొనియాడుతూ ఉంటూ ఉన్నాం. ఆయన మే 8వ తేదీన 1786 సంవత్సరంలో ధార్దిలి అనేటువంటి చిన్న గ్రామంలో ఆయన జన్మించాడు. ఆయన మత్తయి అదే విధముగా మరియ వియాని అనేటువంటి దంపతులకు, పుణ్య దంపతులకు జన్మించినటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. ఎప్పుడైతే జన్మించాడో అదే రోజున ఆయన జ్ఞానస్నానాన్ని స్వీకరించారు. అది ఫ్రెంచ్ విప్లవ సమయంలో గురువులందరూ కూడా భయముతో దాక్కుని పూజలు నిర్వహించేవారు. భయపడద్దు, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే బయటకు వచ్చి, ఒక గురువు గారు బయటకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాడు, పూజ సమర్పిస్తూ ఉన్నాడు అని తెలిస్తే ఆయన నిర్దాక్షిణ్యంగా చంపేటువంటి కాలము ఆ సమయంలో. అటువంటి సమయంలోనే ఆయన, అటువంటి సమయంలో వారందరూ కూడా భయపడుతూ, దేవునికి భయపడుతూ కిచెన్లో, అండర్ గ్రౌండ్లలో ఉంటూ ప్రార్థన చేసేవారు. వారి యొక్క ఆదర్శతను తీసుకొని ఈ యొక్క జాన్ మరియ అనేటువంటి పునీతులు గారు కూడా వారి యొక్క నేను కూడా గురువు కావాలి, నేను కూడా దేవుని యొక్క సేవను సమర్పించాలి, సేవకై అర్పించాలి అనేటువంటి ఎన్నో వారి నుండి తీసుకొని వారి వలె పొందడానికి ఆయన ప్రేరణ పొందాడని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అలా 1815 సంవత్సరంలో గురువుగా అభిషేకింపబడి 3 సంవత్సరాల తర్వాత ఆర్స్ దేశానికి ఈయన విచారణకర్తగా వెళ్తూ ఉంటూ ఉన్నాడు. అక్కడ విచారణకర్తగా ఉన్నటువంటి ఆయన అక్కడ ప్రజలు, అక్కడ వాతావరణం చూస్తే అంతా కూడా పేరు మాత్రమే క్రైస్తవులుగా ఉంటూ ఉన్నారు, కానీ జీవించేది మాత్రము నాస్తికులుగా వారు జీవించేవారు. వారిని ఎలాగైనా సరే ప్రభువులోకి మార్చాలి, ప్రభు యొక్క రక్షణలోకి, ప్రభు యొక్క దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించాలి అని ఆయన కంకణము కట్టుకొని ఉదయం నుండి సాయంత్రం వరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవాడు. ఎల్లప్పుడూ కూడా గుడి తెరిచి వారి కోసం ప్రార్థన చేసేవాడు, వారి కోసం బలులు అర్పించేవాడు, దివ్య బలులు అర్పించేవాడు. అలా చేసినటువంటి త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని చూసినటువంటి ఆ ప్రజలు దేవుని యొక్క దీవెన వలన, దేవుని యొక్క ఆశీర్వాదం వలన మారు మనసు పొంది గుడిలోకి రావడం ప్రారంభించారు. అలా ప్రారంభించినటువంటి వ్యక్తి, అలా వచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది కూడా జ్ఞానస్నానం పొంది తిరిగి వివిధ పాప సంకీర్తన చేసి దేవుని స్వీకరించారని మనకు ఆయన యొక్క జీవితం తెలుపుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మరణించిన తర్వాత ఏటా 20,000 మంది యాత్రికులు రావడం జరుగుతూ ఉంటూ ఉంది. అలా జరుగుతున్నటువంటి సమయంలోనే ఆయన పునీతుడుగా 1929లో ఆయన గురువుల యొక్క పాలక పునీతులుగా పిలువబడుతూ ఉంటూ ఉన్నారు. అది డయాసిషన్ విచారణ గురువుల యొక్క పాలక పునీతులుగా ఆయన పిలువబడుతూ ఉంటూ ఉన్నారు. 2009 నుంచి బెనడిక్ట్ పాపు గారు ఆయనను సర్వ గురువుల యొక్క పాలక పునీతులుగా, అది సభ గురువులు కావచ్చు, డయాసిస్ గురువులు కావచ్చు, ప్రతి ఒక్కరి యొక్క గురువులుగా పాలక పునీతులుగా నేను ఉంటూ ఉన్నాను అని పునీత బెనడిక్ట్ గారు తెలియజేస్తూ ఉంటూ ఉన్నారు. ఆయన యొక్క జీవితము ఎల్లప్పుడూ కూడా మనందరికీ కూడా ఒక ఆదర్శవంతముగా కావాలి అని మనకి ఈనాడు అందరం కూడా తెలియజేస్తూ ఆయన యొక్క జీవితం ఆదర్శం కావాలని మనం ఆశిద్దాం. ఆయన ఎల్లప్పుడూ కూడా సంఘ ప్రార్థన గురించి ఆయన ఎక్కువగా చెప్పేవారు. ఏ విధంగా చెప్పేవారంటే, ఒంటరిగా ప్రార్థించడం అంటే కొద్దిగా గడ్డి అక్కడక్కడ పెట్టి మంట పెట్టడమే అని ఆయన చెప్పేవాడు. అదే సంఘ ప్రార్థన అనగా అంత గడ్డినంతటిని కూడా ఒక పోగు చేసి ఒక చోట చేర్చి మంట పెట్టినట్లయితే అది చాలా ఎక్కువగా వెలుతురునిస్తూ ఉంటూ ఉంది. మనము ఒంటరిగా ప్రార్థన చేస్తే కొద్ది వెలుగు మాత్రమే వస్తూ ఉంటూ ఉంది అని ఆయన అనేవాడు. అదే సంఘ ప్రార్థన అయితే గిన మనము ఆ యొక్క గడ్డినంతటిని కూడా మనందరం కూడా ఒకటిగా చేరి ప్రార్థన చేస్తే గిన చాలా వెలుగు వస్తుంది కదా, అది ఎంతో మంది చూస్తారు కదా అని ఆయన చెప్పేవాడు. మనం కూడా సంఘ ప్రార్థనను అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. ఒంటరిగా ప్రార్థన కాకుండా ప్రతినిత్యం కూడా ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈనాటి సువార్త పఠనంలో ఏ విధంగా అయితే శిష్యులు 5 రొట్టెలను 2 చేపలను ప్రభువుకు సమర్పించి వారు ఆశీర్వాదం పొందారో, అదేవిధంగా మనం కూడా ఈరోజు ఏమి దేవునికి అర్పిస్తూ ఉంటూ ఉన్నాము అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రభు యొక్క దీవెనలు పొందడానికై నేనేమి అర్పిస్తూ ఉంటూ ఉన్నాను? ఆ పునీతుల వలె మారుతూ ఉన్నానా? ఆయన త్యాగము, ఆయన యొక్క జీవితము ఒక త్యాగవంతముగా మారింది. నా యొక్క జీవితం ఏ విధంగా ఉంటూ ఉంది అని ఆత్మ పరిశీలన చేసుకుని ఈ యొక్క దివ్యబలి పూజలో పాల్గొందాం.